హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో చూద్దామండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell icon all notification activate చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. సో లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఆసరా పెన్షన్ల కోసం ఆశగా ఎదురు చూస్తున్నారనమాట. పెంచిన పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారు, ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ఎదురు చూస్తున్నారనమాట. పెంచిన పెన్షన్లు దాదాపు సాధారణ పెన్షన్లు రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులకు ఇచ్చేటువంటి నాలుగు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలు అయితే అందించాలి. ఇప్పుడు పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే జూలై ఒకటి తారీఖు నుంచే ఇక నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. అంటే మూడు నెలల పాత బకాయిలతో పాటు సాధారణ పెన్షన్లు పెంచి అవి నాలుగు వేలు, ఇవి మూడు వేలు, అంటే ఏడు వేల రూపాయలు. దివ్యాంగులకు ఇచ్చే ఆరు వేలు, మూడు వేలు, తొమ్మిది వేల రూపాయలు ఈ రకంగా అందిస్తున్నారు. ఇంకా ఇక్కడ తెలంగాణలో ఎవరు కూడా ఆసరా పెన్షన్ల గురించి కావచ్చు, చేయూత పెన్షన్ల గురించి మాట్లాడతలేరని, దీంతో ప్రధానంగా ఆసరా పెన్షన్లు చాలా మంది ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కాంగ్రెస్ మేనిఫెస్టోలో కూడా చేయూత పెన్షన్లు, పెంచిన పెన్షన్లు ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పారు. మరి ఇప్పటి వరకు ఇవ్వలేదని చెప్పేసి చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఈ తరుణంలో మందకృష్ణ మాదిగ ఇక మిగతా వికలాంగుల సంఘాలు కావచ్చు జూలై ఐదు తారీఖున కలెక్టరేట్లో ముట్టడి, ఇక దాంతోపాటు రేవంత్ రెడ్డి ఇంటిని కూడా ముట్టడి చేస్తామని డెడ్ లైన్ విధించే ప్రయత్నం చేశారు. అంటే ప్రధానంగా పెంచిన పెన్షన్లు ఇప్పటి వరకు ప్రభుత్వం వచ్చి ఆరు నుంచి ఏడు నెలలు అవుతుంది కాబట్టి ఈ బకాయిలతో పాటు పెంచిన పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి, అంటే ఆరు నుంచి మరొక ఇవి ఒక నాలుగు వేల రూపాయలు అంటే పదివేల రూపాయలు, దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు, ఒక ఆరు వేలు అంటే పన్నెండు వేల రూపాయలు ఈ రకంగా అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేశారు. దీనిపైన ఢిల్లీలో ఆ ఇష్టాగోష్ఠిలో చర్చ జరిగినప్పుడు విలేకరు అడిగినప్పుడు ఆసరా పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారని సీఎం రేవంత్ రెడ్డిని అడిగినప్పుడు సీఎం అయితే క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. మొదట రైతు రుణమాఫీ ఆగస్టులోపు చేస్తాం, తర్వాత ఇక చేయూత పెన్షన్లకు సంబంధించి అందించే ప్రయత్నం చేస్తామని చెప్పారు. అంటే ఇప్పటివరకు సీఎం రేవంత్ రెడ్డి నోటి నుంచి ఆ చేయూత పెన్షన్లు, కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తాం ఏందని ఎప్పుడు కూడా క్లియర్గా అయితే మాట్లాడలేదు. కానీ ఒక స్పష్టత ఇచ్చే ప్రయత్నం చేశారు కాబట్టి ఇది త్వరలోనే కార్యరూపం అయితే దాల్చబోతున్నట్టు తెలుస్తుంది. పెన్షన్లు పెంచాలని ఇప్పటికే పోరాటం స్టార్ట్ చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం, ఇక ప్రభుత్వం గతంలోనూ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఒకటి తారీఖు నుంచే పెన్షన్లు వస్తాయని ఆ చెప్పారు. ఆ ఎన్నికల మూమెంట్లో ఇచ్చారు, తర్వాత ఇప్పుడు లేట్ అయింది. ఆ సమయానుకూలంగా పెన్షన్లు ఇవ్వకపోవడం, పెంచిన పెన్షన్లు ఇవ్వకపోవడం, కొత్త పెన్షన్లు కూడా చెప్పకపోవడంతో ప్రభుత్వాన్ని ఇతర పోరాట సంఘాలు కావచ్చు ప్రశ్నించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక ఈ నెల పెన్షన్లకు సంబంధించి ఆల్రెడీ మనకు పోయిన నెల పెన్షన్లు ఈ నెల ఇస్తారు కాబట్టి ఈ నెల పెన్షన్లు అయితే దాదాపు సాధారణ పెన్షన్లు అయితే ఇచ్చారు.
ఏ రకంగా తీసుకుంటున్నారో అదే రకంగా అయితే ఇస్తున్నారు అనమాట. ప్రతి నెల కూడా రెండు వేల రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు ఈ రకంగా అయితే ఇస్తున్నారు. మీరు కనుక మూడు నెలల పెన్షన్లు ఒకేసారి కనుక తీసుకోకపోతే బ్యాంక్ అకౌంట్లో పడ్డా అవి పూల్లో కొంతమంది పడుతున్నాయి, లేదంటే తీసుకోకపోతే పూర్తిగా పెన్షన్ కట్ అవుతుంది. కాబట్టి సక్రమంగా తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. కొత్త పెన్షన్లు, అదేవిధంగా మనకు పాత పెన్షన్లు, అవి పెంచిన పెన్షన్లు అయితే ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంది. మనకు జూలై నెలలో కొత్తగా కొన్ని పథకాలు కూడా స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇప్పటికే జూలైలో పోరాట చేయడానికి కూడా సిద్ధమవుతున్నారు. కాబట్టి ప్రభుత్వం మనకు ముందు ముందు ఒక అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయవచ్చు. చూడాలి, ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.